కాస్కో నా వాస్కోడి గామా, మెస్సీతో football match, CM serious practice నెట్టింట తెగ వైరల్. సర్కార్ను బద్నాం పట్టిద్దామంటే ఇలా ఏదో ఒక రూపంలో రేవంత్ను ఆకాశానికి ఎత్తే సంఘటనలు. పాపం కేటీఆర్ అండ్ టీంకు కడుపు మంటే మిగులుతోంది. మొన్న అందెశ్రీ కుటుంబానికి బాసటగా నిలిచిన సందర్భం, ఇవాళ గ్లోబల్ సమ్మిట్ కోసం తనే ఆటగాడిగా మారిన సీన్. రేవంత్పై జనాల్లో పెరుగుతున్న క్రేజ్, సర్కారుపై గురి నమ్మకం అదే స్థాయిలో. రేవంత్ సర్కార్ను ఎంత బద్నాం చేద్దామనుకున్నా కేటీఆర్కు ఏదో ఒక రూపంలో కథ అడ్డం తిరుగుతోంది. ఎంత దుష్ప్రచారం చేసినా గద్దొచ్చి పిల్లను తన్నుకుపోయినట్టు ఏదో ఒక సంఘటన రేవంత్ను ఆకాశానికి ఎత్తుతోంది, జనానికి మరింత చేరువ చేస్తోంది. బీఆర్ఎస్ సోషల్ మీడియా ద్వారా నిరంతరం రేవంత్పై డేగ కన్ను వేసి జనంతో తిట్లు తినిపించేందుకు కేటీఆర్ నానా తంటాలు పడుతున్నా కాలం కలిసి రావడం లేదు. అదృష్టం ముఖం చాటేస్తోంది, దురదృష్టం ఇంకా వెంటాడుతోంది కేటీఆర్ను. రేవంత్ టైం బాగుంది, అది ఇంకా కొనసాగుతోంది. సలహాలు ఇచ్చేవారెవరో కానీ పర్వాలేదు, సమయానికే బాగానే వర్కౌట్ అవుతోంది, జనానికి చేరువయ్యే పరిస్థితులు కల్పిస్తున్నారు. సరే, ఇదంతా ఎందుకు, అసలు ముచ్చటకొద్దాం. ఇప్పుడు రేవంత్ ఓ ఆటగాడు, ప్లే గ్రౌండ్ సీరియస్గా ఫుట్బాల్ ఆటను ప్రాక్టీస్ చేస్తున్నాడు. సీరియస్గా ఆ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విషయం అర్థమైంది అనుకుంటా. మెస్సీతో ఈ నెల 13న మ్యాచ్ ఉంది, దీనికోసమే ఆ సన్నాహాలు. సహజంగానే రేవంత్ క్రీడాకారుడు. తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేస్తున్న విషయం తెలిసిందే. దీని ముగింపు సందర్భంగా 13న మెస్సీతో ఫుట్బాల్ మ్యాచ్ను ఫిక్స్ చేశారు. దీనికి స్వయంగా రేవంత్ టీం రంగంలోకి దిగడం, సీరియస్గా ప్రాక్టీస్ చేయడమే ఇప్పుడు వైరల్ వార్త. అదే ట్రెండ్ నడుస్తోంది. అంతా శభాష్ రేవంత్, బాగుందో నీ క్రీడా స్ఫూర్తి అని మెచ్చుకుంటున్నారు పార్టీలకు అతీతంగా. ఇది ఇప్పుడు కేటీఆర్ అండ్ టీంకు మింగుడు పడడం లేదు. అంతా రేవంత్ను ఆకాశానికి ఎత్తుతుంటే పాపం కడుపు మంటతో కేటీఆర్ రగిలిపోతున్నాడు. మొన్న అందెశ్రీ కుటుంబానికి బాసటగా నిలిచి అంతిమయాత్రలో పాడెమోసిన రేవంత్ను అంతా కొనియాడారు. ఓ సీఎం స్థాయిలో ఇంతవరకు ఓ కళాకారుడు చనిపోతే వచ్చి శవయాత్రలో పాల్గొన్న సందర్భం లేదు. కానీ దీన్ని తిరగరాశాడు రేవంత్. స్వయంగా ఆ కుటుంబానికి పెద్ద కొడుకు అయ్యాడు. మిత్రుడి అంత్యక్రియలకు అన్నీ తానే వ్యవహరించాడు. పాడె మోసి మరింతగా అందరి మనసులు గెలిచాడు. అప్పుడు అంతా పార్టీలకు అతీతంగా బేష్ అన్నారు. సీఎం అంటే ఇలా ఉండాలని కొనియాడారు. ఇది కేటీఆర్ టీంకు మింగుడు పడలేదు. అర్భకుడని సీఎంను గేలి చేస్తూ ఎన్నో మాటలు మాట్లాడినా దాన్ని కేటీఆర్ అహంకారపు బలుపు మాటలుగానే పరిగణిస్తున్నారే తప్ప ఎవరూ పట్టించుకోవడం లేదు. రేవంత్ వ్యవహార శైలి అందరి మనసు గెలిచేలా చేస్తుంటే కేటీఆర్ నానాటికి తిట్టదండకం స్మరించుకుంటూ పలచనైపోతున్నాడు. అంతా రేవంత్ను ఆకాశానికి ఎత్తుతుంటే అతనిపై కేటీఆర్ ఉమ్మేయడానికి చేసే ప్రయత్నంలాగే తిరిగి తనకే తగులుతోంది. బూమరాంగవుతూ వస్తోంది. కాస్కో నా వాస్కోడిగామా అని రేవంత్ ప్రతిసారి కేటీఆర్కు సవాల్ విసురుతూనే ఉన్నాడు. కేటీఆర్ కయ్యానికి కాలు దువ్వుతూ తనంతట తాను బొక్కబోర్లా పడుతూనే ఉన్నాడు.